Hello friends, welcome to Padma Nadiminti Tales. ఇవాళ ఏంటంటే 40-45 నుంచి ఆడవాళ్ళు వాళ్ళ బాడీ మార్పు కానీ వాళ్ళ మైండ్ సెట్ మార్పు కానీ ఎలా ఉంటుందో తెలుసుకుందాం. ఎందుకంటే ఆ ఏజ్లో ఎన్ని అనుభవించామో మేము ఆల్రెడీ నేను అన్ని రుచి చూసి వచ్చినవే కదా ఈ ఏజ్కి. అందుకని అది ఎలా ఉంటుంది, అసలు ఏంటి, ఎందుకు వస్తుంది అనేది, అసలు ఎందుకు మారుతారు, ఎందువల్ల వాళ్ళ మైండ్, ముఖ్యంగా బాడీ ఎలాగో మారుతుంది, మైండ్ సెట్ కూడా ఎందుకు మార్చుకుంటారు, ఎందుకు అలా తయారవుతారు, ఇవి తెలుసుకుందాం. కొంచెం చిన్నదైనా పెద్దదైనా వీడియో స్కిప్ చేయకుండా వినండి మొత్తం. అందరూ ఇది ఆడవాళ్ళకి మాత్రమే ఈ వీడియో, మగవాళ్ళు వింటే ఓకే, మా భార్యలకు సహకరించవచ్చు కూడా అని వింటే, మగవాళ్ళు కూడా వింటే. ఆడవాళ్ళకి మటుకు చాలా కంపల్సరిగా వినవలసిన వీడియో. ఓకేనా? చలో వీడియోలోకి welcome అండి. చెప్పాను కదా, 40-45 నుంచి ఆడవాళ్ళు మైండ్ సెట్ మారిపోతుంది, బాడీ మారిపోతుంది. ఎందువల్ల? ఫస్ట్ బాడీ ఎందుకు మారుతుందంటే మోనోపాజ్ స్టేజ్ వస్తుంది మనకి ఆటోమేటిక్గా. కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్, హెల్త్ ప్రాబ్లమ్స్, మానసికంగా కూడా కొన్ని మనం చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటాం. అంటే ఇంచుమించు 25, 30, 25, 20, 30 లోపునే పెళ్ళిళ్ళు అవుతాయి. అంటే మా టైంలో అయితే 21, 22 అలాగే ఇంకా ముందే పెళ్ళిళ్ళు అయిపోయేవి. ఇప్పుడు వాళ్ళకి 25, 26, 28, 30 దాకా కూడా పెళ్ళిళ్ళు కాని వాళ్ళు ఉన్నారు అనుకోండి. అయితే ఏంటంటే వీళ్ళు ఈ ముందు మా ఏజ్లో మేము జరిగింది చెప్తాను. మేము 25, 30 ఏళ్ళకి మొత్తం కాన్పులు ఎత్తికట్టడం, అంటే పిల్లలు పుట్టడం ఒకళ్ళు ఎంత ఇద్దరినే కదా కనీదా, ఇద్దరిని కనీయడం అయిపోతుంది. అయిపోయిన తర్వాత మనకి 40, 45 వస్తే పిల్లలు ఏమిటవుతుంది, 10th క్లాస్కి వచ్చేస్తారు. 10th class అంటే పిల్లలు కూడా 10-15 ఏళ్ళ వాళ్ళు అయిపోతారు కదా. మరి మనకి మా 22లో పెళ్ళయింది అనుకోండి, 45 కంటే పిల్లలు పెద్ద పెద్ద పెద్దవాళ్ళు అయిపోతారు. ఆడపిల్లలు ఉన్న వాళ్ళకైతే మరీ తొందరగా మార్పు తొందరగా తెలుస్తుందండి మగపిల్లలు ఉన్న వాళ్ళకన్నా. తల్లులకి, తండ్రులకు కాదు, నేను తల్లుల సంగతి చెప్తున్నాను. ఎందుకు అంటే ఆడపిల్లలు చక్కగా అంటే మెచ్యూర్ అయ్యేదాకా బాగా స్పీడ్గా ఎదుగుతారు. మెచ్యూర్ అయిన తర్వాత ఎదగడం తగ్గుతుంది అంటారు. ఇంకా మళ్ళీ ఏదో చూలుకు చుట్టడు ఎదుగుతారంటారు, కానీ అంతకుముందు మటుకు ఎదగడం తగ్గుతుంది అంటారు. ఈ 45 సరికల్లా మనకి 40 పిల్లలు మనంత అయిపోతారు ఆడపిల్లలు. ఇప్పుడు డ్రెస్సులు వేసుకుంటున్నారు, ఇవాళ రేపు తల్లులు డ్రెస్సులు వేసుకుంటున్నారు, పిల్లలు అవే డ్రెస్సులు. ఈ తల్లి డ్రెస్సు పిల్లలు వేసేసుకుంటుంది, బాగానే వేసేసుకుంటుంది, చూస్తుంది. తల్లి కనిపిస్తుంది, అమ్మో నా కూతురు అప్పుడు ఇంత పెద్దదైపోయింది, నా డ్రెస్సులు సరిపోయి నేనేంటి అప్పుడే నేను ముసిరి అయిపోయాను, అయితే ఇంకా లాభం లేదు, నేను చాలా జాగ్రత్తగా ఉండాలి, నేను అనవసరమైన వేషాలు వేయకూడదు. అంతకుముందు ఏవో చెవులకి రకరకాలు పెట్టుకొని, మెడలో రకరకాల పూసలు వేసుకొని, ఇంకేమిటి హెయిర్ స్టైల్ రకరకాలుగా చేసుకొని, చీరలు అయితే చెప్పక్కర్లేదు, ఎన్ని రకాల పలచని చీరలని, వర్క్ చీరలని రకరకాలు కట్టేవాళ్ళం. ఇదంతా నాది ఎక్స్పీరియన్సే. అయితే ఆడపిల్లలు లేకపోయినా ఏజ్లో ఆ మార్పు అలా వస్తుంది. అలా కట్టించుకునేవాళ్ళం, అయిపోయింది. 45 నుంచిను అంటే ఆడపిల్లలు ఉన్న వాళ్ళైతే వాళ్ళ ఊహ నేను ఊహించగలుగుతున్నాను అంతే సుమండి. ఏమవుతుంది, వాళ్ళు పిల్ల పెరిగిపోయింది, ఇంక మనం జాగ్రత్తగా ఉండాలి. మనం జాగ్రత్తగా ఉండితే పిల్ల ఏ అడ్డదారులు పట్టచ్చు, లేదా పిల్ల కూడా వెధవేషాలు వేస్తుంది, ఇలా సోకులు ఎక్కువ చేసుకుంటుంది. ఏమీ లేదనుకుంటే మనం పెద్దవాళ్ళు కూడా మనం మర్యాదగా, అవతల వాళ్ళు మనకి మర్యాద ఇవ్వాలంటే మనం చాలా మంచి మన డ్రెస్ కానీ మన హెయిర్ స్టైల్ కానీ అన్నీ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి అనుకుని ఈ మనిషి ఏమో చాలా చక్కగా తయారు. ఇంకేంటి, పెద్దవా మనిషి అయిపోయినా పెద్దది అయిపోయినట్టుగాను చక్కటిగా ఏదో కొంచెం దళసరి చీరలు కట్టడం, కొంచెం ప్రింటెడ్ శారీస్ కట్టడం, వర్క్ శారీస్ మానేయడం, పల్చని చీరలు మానేయడం, తర్వాత ఏంటిది జడ కూడా ఇదివరకు పోనీటేల్లోనో లేదంటే ఏదో ఈ క్లిప్పులు పెట్టి ఆ క్లిప్పులు పెట్టి తిరిగేవారు కదా, అవన్నీ మానేయడం, జడ వేసుకోవడం, ఏదో చక్కగా లక్షణంగా తయారవుతాం. చక్కగా బొట్టు చిన్నది పెట్టుకున్న బొట్టు కొంచెం పెద్దది పెట్టడం, ఏవో రకరకాలు అన్ని రకాల మార్పులు చేసేసుకుంటారు. ఏదో మామయ్య బాగానే ఉంటుంది, ఈవిడ మెంటల్గా ప్రిపేర్ అయిపోయింది, నేను పెద్దదాన్ని అయిపోయాను అని. ఇలా అందరూ బాగానే ఉంటారు, ఏదో నడుస్తుంటాయి. ఓ రోజు ఈవిడ ఏం చేస్తుంది, ఒక ఆవిడ సూపర్ మార్కెట్కి వెళ్తుంది. అక్కడికి వెళ్ళేసరిలా ఈవిడతో పాటు చదువుకుని ఇంకొక ఆవిడ కనిపించింది. ఆవిడ ఎక్కడో ఫారెన్లోనో ఢిల్లీలోంచో వచ్చింది. వచ్చిన ఆవిడ ఎలా వచ్చింది, చక్కగా హెయిర్ స్టైల్ చక్కగా చేసుకొని డ్రెస్ వేసుకొని వచ్చింది. డ్రెస్ వేసుకొని వచ్చేసరికి ఈవిడ పలకరించింది. ఈవిడ పేరు సునీత, ఆవిడ పేరు సుమిత్ర అనమాట. ఏమే సునీత బాగున్నావు బాగున్నావు, నేను ఎన్నాళ్ళైంది, ఎన్ని సంవత్సరాలు నేను చూసి చూసి బాగున్నావు బాగున్నావు అని ఇద్దరు బాగా మాట్లాడుకుంటారు. కానీ ఒకరికొకరు మనస్ఫూర్తిగా మాట్లాడుకోలేకపోతారు. అంటే ఒకళ్ళనొకళ్ళు నకసిక పర్యంతరం పరీక్షించుకుంటూ ఉంటారు. ఈ సునీత అనుకుంటుంది, ఇది ఇంత పెద్దదైంది కానీ ఇంత చక్కగా హెయిర్ స్టైల్ చేసుకుంది, డ్రెస్ వేసుకుంది, దీనికి ఏమీ ఫీలింగ్ లేదా, అందరూ అనుకుంటారు ఏముండదా, దీని పిల్లలు పెరిగారు, దీని పిల్లలు కూడా ఇంచుమించు ఇద్దరికి మా ఇద్దరికి ఒకేసారి పెళ్ళైంది, దీని పిల్లలు కూడా నా పిల్లల్లాగే ఉంటారు కదా, మరి ఇదేంటి ఇంకా ఇలాగే ఉంది అనుకుంటారు. అవతల మనిషి ఇదేంటి ఇంక ఇంత చిన్న వయసులో ఇది అప్పుడే ఇంత పెద్ద బొట్టు, ఇంత కాటన్ చీరలు, ఈ ప్రింటెడ్ చీరలు ఏమిటి అసలు, కాలేజీలో చదువుకున్నప్పుడు ఇది ఇంత బాగుండేది కదా, ఇదేంటి ఇలా అయిపోయిందని అంటుంది. అయితే అవతల వాడు మటుకు అనుకుంటుంది అనమాట, ఏమని అడిగిస్తుంది, ఏంటి సునీత నువ్వు ఇలా అయిపోయావేంటే, ఇంత చిన్న వయసులో ఇలా ముసలిదానా గెటప్ ఏమిటే, నువ్వేమిటే ఇలాగ అలాగంటాను అనేసి. ఈవిడ అసలే ఈవిడ మనసు పిసుకు పిసుకుపోతూ ఉంటుంది, ఏంటి నేను ఇలా అయిపోయాను ఆవిడంత బాగుంది, నేను ఇలా అయిపోయాను ఆవిడంత బాగుందని అయిపోతుంది. నవ్వి సూరుకుంటుంది. ఇంటికి వచ్చేస్తుంది. ఇంటికి వచ్చేది నుంచి ఈవిడలో టెన్షన్ మొదలవుతుంది. అయ్యో నేను ఇలా అయిపోయాను, భర్తతో ఉంటుంది, ఏమండి నా ఫ్రెండ్ కనిపించిందండి ఇలా అయిపోయానండి, పిల్లలతో ఉంటుంది. అందరూ అంటారు నువ్వు నీకు ఎలా కావాలో అలా తయారవ్వు, నువ్వు ఎందుకు ఇలా అయిపోమని నీకు ఎవరని చెప్పాడు. అబ్బబ్బబ్బే మన పిల్ల పెద్దదైపోయింది కదా, మనం ఇలాగే ఉండాలంటే మరి ఉండాలి అనుకున్నప్పుడు ఉండు, లేదంటే అలా తయారు. అంతేగా ఊరికి ఆలోచించి మా బుర్రలు తినగానే ఇస్తారు అయిపోయింది.
చూసారా, ఆడదాని మెంటాలిటీ అలా మారిపోతుంది. అవతల ఫ్రెండ్ అడగడం ఇంకా ఇదైపోతుంది, అయ్యో ఇలాగాని. బట్ అలాగని కొన్ని మారిపోగలదా? మారలేదు. ఎందుకంటే మధ్యతరగతి కుటుంబీకులకి ఎలాగుంటుందంటే అటు పూర్తిగా ఫ్యాషన్గా వెళ్ళలేరు, అలాగే పూర్తిగా ముసలిగాను ఉండలేరు, మధ్యస్థంగా ఊగుతూ ఉంటాం అన్నమాట. మధ్యతరగతి గృహిణులు ఎవరైనా చూడండి, అదే మీరు హై పొజిషన్లో ఉన్న వాళ్ళు చూడండి, వాళ్ళు డ్రెస్సులు వేసుకుంటారు, టీ షర్ట్లు వేసుకొని ప్యాంట్లు వేసుకొని తిరుగుతారు, ఎన్నో చేస్తారు, బాగుంటారు చూడడానికి, తప్పు పడ్డం కాదు, చాలా బాగుంటారు. అదే లో క్లాస్ వాళ్ళని వాళ్ళకి ఒకటే అన్నమాట, అంటే కొంచెం లేబర్లని వాళ్ళు ఒకటే, అదే చీర అవే చీరలు మొదటి నుంచి చివరిదాకా. ఈ మధ్యతరగతి వాళ్ళం ఏమిటంటే ఇటు తెరుచుకోలేం అటు తెరుచుకోలేం, మనం పెద్దవాళ్ళం అయిపోయో తెలియదు, చిన్నవాళ్ళం అయిపోయో తెలియదు. ఇదిలా ఈ డ్రెస్సింగు ఇలా ఉంటుందా, ఎక్కడికన్నా ఏమన్నా కొనుక్కుందుకు వెళ్తే నాకెందుకు ఇవన్నీ, నా అనవసరం కదా, నాకు పిల్ల పెద్దదైపోయింది, పిల్లకు కొందాం, ఓ బంగారం కొనుక్కోవాలనుకుంటుంది. వెళ్ళి బంగారం కొనుక్కొని తనకి నచ్చింది, తనకు కావాల్సింది, తన ఏజ్ పోయి తన ఏ పెద్దదైపోయింది, తన ఏజ్కు తగ్గట్టు ఏవో తనకి మెడలో కనో ఏదో కొనుక్కుంది, నాకెందుకు చెప్పు, పిల్లకు ఉంటుంది. ఇన్ కేసు ఈవిడ సరదా పడి కొనుక్కుందాం బంగారం షాపులో, ఏమండి నాకు ఈ చంద్రహారాలు బాగా నచ్చాయి, నేను రోజు వేసుకుంది కావాలి కొనండి అంటే, నీకెందుకే ఇంకాను, నువ్వు పిల్ల పెళ్ళికి వచ్చింది, పెద్దదాని అయిపోయి కదా, నీకెందుకే, పిల్లకి పనికొస్తుంది, పిల్లకేదో కొందాంలే. దీంతో ఏముంది, ఈవిడ మళ్ళీ దిగిపోతుంది, కొంచెం లేస్తుంది, లేచిన మనిషి మళ్ళీ టప్మని దిగిపోతుంది. నిజమే కదా, మా ఆయన కూడా నన్ను అనేసి నువ్వు పెద్దదాని అయిపోయి ఉన్నారు కదా, నిజమే కదా అనేసుకుంటుంది. కానీ ఈ ఆలోచనలు మంచివా చెడ్డవా మీరు చెప్పండి. డ్రెస్సింగ్ నుంచి, హెయిర్ స్టైల్ నుంచి, లేదంటే ఈ మోనోపాజ్ స్టేజ్ వల్ల సగం బాడీ కూడా మన షేపులు మారిపోతాయి. కొంతమంది లావు అయిపోతారు, కొంతమంది సన్నం అయిపోతారు, స్కిన్ డెడ్ స్కిన్ లాగా అయిపోతుంది. అంటే సంరక్షణ చేసుకుంటే ఓకే బాగానే ఉంటారు. ఈ మిడిల్ క్లాస్ వాళ్ళు ఏమీ చేసుకోమండి, ఎలా ఉన్నా ఆ చాలే అయిపోతుంది, ఆ చాలే, అదే మనకి పెద్ద ముప్పు తెస్తుంది, మన జీవితంలో చివరిదాకా అసంతృప్తిని మిగులుస్తుంది. అది ఎవరు చేసుకుంది, మనకు మనమే కదా. కాబట్టి మనం ఏం చేయాలంటే మంది మనమే చేసుకోవాలి, ఒకరితో కంపేర్ చేసుకోకూడదు. పిల్లలు పెద్దవాళ్ళైతే అయ్యారు, నేను ఎందుకు వేసుకోకూడదు, నేను డ్రెస్సులు వేసుకుంటాను. అయితే ఈ జనరేషన్ అందరూ వేసుకుంటున్నారులేండి, కాదన్ను. ఇప్పుడు వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళు కూతుళ్ళు చీరలు కట్టినా తల్లులు డ్రెస్సులు వేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. అంటే మళ్ళీ ఎవరికైనా కోపాలు, ఎవరి ఇష్టం వాళ్ళది కాబట్టి అది తప్పు కూడా కాదు నేను అన్ను కూడా. ఎందుకంటే ఇవాళ రేపు ఈ స్పీడ్ యుగంలో అలా ఉంటేనే వాళ్ళు ఎక్కడికైనా బయటికి వెళ్ళినా ఉద్యోగాలు చేసేవాళ్ళైనా ఎవరైనాను అలా ఉంటేనే వాళ్ళు గెటాన్ అవ్వగలుగుతున్నారు. కాబట్టి అది తప్పు కూడా అన్ను, అది ఎవరిష్టం వాళ్ళదనుకోండి. కానీ ఈ మిడిల్ క్లాస్ వాళ్ళు కొంతమంది ఇలా అందరికీ కాదు, ఇలా కొంతమంది ఉన్న వాళ్ళకి మాత్రమేను ఏంటంటే మనం మార్చుకోవాలండి. మనం మీకు ఎలా బతకాలంది అలా ఉండండి. ఇవాళ రేపు 70 ఏళ్ళు 80 ఏళ్ళు వచ్చిన వాళ్ళు కూడాను చక్కగా డ్రెస్సులు వేసుకుంటున్నారు. చక్కగా అంటే కంఫర్ట్గా ఉంటుంది వాళ్ళకి డ్రెస్సు. డ్రెస్సు కంఫర్ట్గా ఉన్న వాళ్ళు డ్రెస్సే వేసుకోండి, తప్పేముంది. పిల్లలు పెద్ద అయిపోయారని మీరేం చీరలే కట్టుకొని ముతక చీరలు కట్టుకొని ఉండక్కర్లేదు. మనకి డ్రెస్సులు కంఫర్ట్ ఉన్నాయి, డ్రెస్సులు కంఫర్ట్ ఉన్న వాళ్ళు డ్రెస్సులు వేసుకునే అలవాటు చక్కగా డ్రెస్సులు వేసుకోండి. ఊరికే వీళ్ళ కోసం వాళ్ళ కోసం ఎన్నాళ్ళు బతుకుతామండి ఎవరిమైనాను అనేవాళ్ళు ఎలాగైనా అంటారు. ఒక చీర కట్టి ఈ చీర పోయి పువ్వులు చీర పెద్ద పెద్ద పువ్వుల చీరలు కట్టరు చూసారా. అది నాకు వచ్చింది ఆ జబ్బు, నేను అందుకే చెప్తున్నాను. ఎందుకంటే అబ్బాయి ఇంత పెద్ద చీర ఇంత వయసు వచ్చింది. ఇప్పుడు కూడా రండి నేను అనుకుంటాను చిన్న చిన్న పువ్వుల చీర అక్కడక్కడ పూలుగా ఉండకూడదు, అక్కడక్కడ దూరంగా ఉన్న చీరలు, లైట్ కలర్ చీరలు ఇలా కట్టాలి. నా మెంటాలిటీకి ఇప్పటికీ వచ్చి నాకు వచ్చింది ఇప్పుడు. కానీ కడతారు పాత చీరలు అన్నీ అంటే కట్టేస్తున్నాను అనుకోండి, ఇంకా పెద్దవి. కానీ ఇప్పుడు కొనేవన్నీ కూడా లైట్ కలర్స్ కొంటున్నాను, చిన్న చిన్న పువ్వులు కొంటున్నాను. ఎందుకంటే ఇన్ని చెప్తున్నాను, నేను కూడా మారలేకపోతున్నాను. అది ఎంత మారలేము, కానీ మారగలిగిన వాళ్ళు, మీకు సపోర్ట్ చేసేవాళ్ళు, ఇంట్లో భర్త కానీ పిల్లలు కానీ మీతో అన్నదమ్ములు కాదు సారీ అప్పచెల్లెళ్ళు వాళ్ళు ఎవరైనా కూడా, అన్నదమ్ములు కూడా మనం మంచి డ్రెస్ వేసుకెళ్తే చాలా బాగుంది అంటే మనకి ఎంకరేజ్మెంట్ ఇచ్చినట్టే కదా, ఆ డ్రెస్ వేసుకోవచ్చు. అలా మనకు సపోర్ట్ చేసేవాళ్ళు. కొంతమంది వెళ్ళామంటే మనం ఎలా పోనీ అలా తయారవుదాం సరదాగా అన్నా, నీకు ఇంత అవసరమా ఇప్పుడు ఇవన్నీను, ఎలా ఉండేదాన్ని, ఎందుకు ఇప్పుడు ఈ వయసులో ఇవన్నీ అవసరమా అనేసరికి మనం ఏదో పొంగుతున్న పాల మీద నీళ్లు జల్లినట్టే మన బతుకైపోతుంది. కాబట్టి కొన్ని కొన్ని ఏంటంటేనండి మన కోసం మనం బతకాలి. మన కోసం తిండి కూడా అంతేనండి. ఇప్పుడు ఇంత అన్ని తినాలా, మనకి ఏదో ఇంత తిని జాగ్రత్తగా చూసుకోవాలి కదా. ఒబెసిటీ వస్తుంది చాలామందికి, 45 నుంచి ఒబెసిటీ గ్యారంటీగా వస్తుంది. ఎందుకు అంటే మోనోఫాజ్ స్టేజ్లో చాలామందికి ఒళ్ళు వస్తుంది. అప్పుడు కంట్రోల్ చేసుకోవాలి. ఆ విషయంలో మటుకు ఎవరిని ఏ సలహా అడగక్కర్లేదు, ఎవరిది వాళ్ళే నిర్ణయం తీసుకోవాలి. ఆ మోనోఫాజ్ స్టేజ్లో రకరకాల శారీరక సమస్యలు వస్తాయి. ఆ రకరకాల శారీరక సమస్యలకి ఏం చేస్తామంటే మనము అది తెలియని ఇది వచ్చేస్తుంది, చికాకు వచ్చేస్తుంది, ఏదో మన డిప్రెషన్లోకి వెళ్తున్నట్టు ఉంటుంది. అతిగా తింటాం, కనిపించిన వల్ల తింటూ ఉంటాం, చికాకు కోపం అవన్నీ వస్తాయి. ఎవరి మీద చూపించలేము, కనిపించిన వల్ల ముందు తిండి మీద చూపించేస్తాం, దాంతో ఆటోమేటిక్గా ఒబెసిటీ వస్తుంది. ఈ ఏజ్లో ఒకసారి ఒబెసిటీ వస్తే తగ్గడం అన్నది చాలా చాలా కష్టం. అయితే ఎలా తగ్గాలి అంటే తగ్గడం కష్టం, ఏదో జబ్బు వస్తే తగ్గాలి, లేదంటే హెల్త్ రీజన్. అందుకే 45 నుంచి కూడా ముందు ఒళ్ళు రాకుండా కాపాడుకోవాలి, ఒబెసిటీ రాకుండా కాపాడుకోవాలి. అప్పుడు మీరు డిప్రెషన్లోకి వచ్చేస్తున్నారు, మీరు ఇదవుతున్నారు, ఇది బాగా చికాకేస్తుంది. అలాంటప్పుడు మీరు ఏం చేయాలి తెలిసిన, మీకు మీరు ఎవరికి వాళ్ళే పరీక్ష పెట్టుకోవాలండి. 40s నుంచి 45 నుంచి 50 నుంచి అమ్మో నాకు ఎక్కువ తింటున్నాను సుమా, నాకేదో వచ్చింది, నా మోనోఫాజ్ స్టేజ్ వచ్చింది, నాకు ఒంట్లో ఏదో ప్రాబ్లం వచ్చింది, అందుకే ఇలా తింటున్నాను. తగ్గించాలి. తగ్గించాలంటే ఇంట్లో ఉంటే నువ్వు అదే పని చేస్తావు, ఎవరైనా అంతే, నేనైనా అంతే, ఎవరైనా అంతే. అదే పనిగాను ఆ ధ్యాస అంతా అటే ఉంటుంది, చికాకేస్తూ ఉంటుంది కదా. వెళ్తాం, ఏదో డబ్బా తీస్తాం, ఏమి లేకపోతే బెల్లం ముక్క, ఇది పంచదార, పుట్నాల పప్పులని రకరకాల ఆడవాళ్ళకి ఏం చెప్పాలా, ఏ వంటగదులు ఏమున్నాయో ఆడవాళ్ళకి తెలిసి తినేస్తాం. దాంతో ఏమిటవుతుంది, మనకు ఒబిసిటీ వస్తుంది. అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే చక్కగా నీట్గా తయారయ్యి మనకి మనమే అబ్బా ఎంత బాగున్నాం అనుకుంటే చక్కగా ఈ ఇస్త్రీ చీర పాడైపోతుంది ఇక్కడికే కదా, ఈ మళ్ళీ 20 రూపాయలు పెట్టి ఇస్త్రీ చేయించాలా, 30 రూపాయలు పెట్టి ఇస్త్రీ చేయించాలా, ఎందుకు చాలే చీరతో అనకండి. చక్కగా శుభ్రంగా 2 చెంబులు నీళ్ళు పోసుకోండి, మంచి ఇస్త్రీ గజ్జి చీర కట్టుకోండి. కాటన్ చీర కట్టేవాళ్ళతో చక్కగా గజ్జి చీర కట్టుకోండి, హ్యాపీగా జడేసుకోండి. పువ్వులు ఉన్న వాళ్ళు చక్కగా తలనిండా పూలు పెట్టుకోండి, బయటికి వెళ్ళిపోండి. ఏ ఫ్రెండ్కో ఫోన్ చేయండి, వస్తే నేను పలానా పార్క్ దగ్గరికి వస్తున్నాను, నువ్వు కూడా రావే కొంచెంసేపు మాట్లాడుకుందాం. మన ఫ్రెండ్ కూడా అలాంటిదే ఇంచుమించు మన ఏజ్లో ఉంటుంది కదా, వస్తే ఈ ప్రాబ్లమ్స్ అన్నీ చెప్పండి, నాకు ఇలా ఉంది, ఎందుకు ఇలా అవుతుంది అని, నాకు ఉంది, అయితే దాని నుంచి బయట ఎలా పడాలో ఆలోచించుకోండి. ఆలోచించుకొని మనం మోనోఫాజ్ స్టేజ్ నుంచి బయటపడేటట్టు, మన ఉన్న సమస్యల నుంచి బయటపడేటట్టు ఒకరికొకళ్ళు చెప్పుకోవాలి. లేదు మీకు ఎవరూ లేరు, లేదు చెప్పేందుకు కూడా అంటే మీకు మీరే మనోధైర్యం చేసుకుని, నేను ఎందుకు ఇలా చీరలే కట్టుకోవడం ఎందుకు, నేను కూడా డ్రెస్సులు వేసుకుంటాను, వేసుకోవచ్చు. ఇప్పుడు డ్రెస్సులు కూడా పిల్లలు వేస్తున్నారని మనం కూడా వేసుకోవచ్చు. కానీ ఏంటంటే మన ఏజ్కి తగ్గట్టు డ్రెస్సులు వేసుకోవాలి. టైట్ అలా కుర్తీలు, ఆ తర్వాత పొట్టి పొట్టి షార్ట్ కుర్తీలు ఇలాంటివి మనం వేసుకోకూడదు. మన ఏజ్కి తగ్గట్టు కొంచెం లూజ్గా పొడుగ్గా వేసుకోవచ్చు. జీన్స్ ప్యాంట్ కూడా వేసుకోవచ్చు, దాని మీద లాల్చీ లాంటివి లూజ్గా పెద్ద పొడుగు లాంగ్ ఫ్రాక్ కుర్తీలు టైపు అలా వేసుకోండి. దానివల్ల ఏంటంటే మీకు మానసిక ఆనందం వచ్చేసరికి ఆటోమేటిక్గా మీకు ఇంకే సమస్యలు ఉండవు, అనారోగ్య సమస్యలు ఉండవు. ఈ థైరాయిడ్ అవి వస్తాయి కరెక్ట్ ఇదే టైంలో. ఆ థైరాయిడ్ అవి కంట్రోల్, మనం మానసికంగా బాగుంటే ఆ థైరాయిడ్ అవి కంట్రోల్ అవుతుంది, ఎంతో హ్యాపీగా హెల్తీగా ఉంటాం. కాబట్టి 45 వచ్చినప్పుడు దగ్గర నుంచి ఏంటంటే మనం ముసలి అయిపోయాము, మనం ముసలి అయిపోయాము అని ఎవ్వరూ అనుకోకండి. మన ఏజ్ ఇప్పుడే స్టార్ట్ అవుతుంది కరెక్టే. ఎందుకంటే ఇన్నాళ్ళు పిల్లల కోసం చేసాం, భర్త కోసం చేసాం, ఉంటే అత్తమామల కోసం చేసాం, లేకపోతే అన్నీ చేసాం. మన కోసం మనం ఏం చేసుకున్నాం ఇప్పటిదాకా ఏమీ చేసుకోలేదు. ఇక నుంచి మన కోసం మనం చేద్దాం. పిల్లకి పెళ్ళిందా, దానికి ఏది పెడతా ఉంటే అది పెడదాం, అంతేకాని దానికోసం అన్నీ నేను మానేసి దాని బంగారం కొనాలి నేను ఎందుకు ఆలోచించాను, నేను ఆలోచించాను, నా కోసం నేను చేసుకుంటాను అనే మార్పు మీలో మీరు తెచ్చుకోండి. ఒకవేళ భర్త అన్నా కూడా ఒకటే చెప్పండి, పిల్లలన్నా కూడా ఒకటే చెప్పండి, ఇన్నాళ్ళు నేను అందరి కోసం బతికాను, ఇంక నుంచి నా కోసం నేను బతుకుతున్నాను, మీరు ఎవ్వరు నన్ను అడ్డు చెప్పడానికి వీల్లేదు, నేను ఇలాగే ఉండదలుచుకున్నాను, మీరు నన్ను మార్చకండి, నేనే ఎబ్బెట్టుగా లేను, నేను ఇలాగే డ్రెస్సింగ్ చేసుకుంటాను, నాకు ఇలా ఇష్టంగా ఉంది, నాకు కంఫర్ట్గా ఉంది కాబట్టి నేను ఇలాగే చేసుకుంటాను, నేను ఈ వస్తువు ఎందుకే కొనుక్కుంటాను, నేను కంపల్సరీ నాకు కావాలి, నాకు అవసరం, కొనుక్కుంటాను, మీరు ఎవరు అబ్జెక్ట్ చేయకండి. నాకు ఈ అవసరం, ఈ వస్తువు మీద చాలా సంవత్సరాల నుంచి కోరికుంది, ఇన్నాళ్ళకి నాకు తీరుబాటు అయింది, నేను కొనుక్కుంటున్నాను. ఏదైనా యాక్టివిటీస్ మీరు సంగీతంలో జాయిన్ అవ్వండి, వెళ్ళిపోయి హాయిగా. అంటే నీకు ఈ వయసులో సంగీతం అవసరమే, నాకు సంగీతం నా మానసిక ఉల్లాసం కోసం నాకు ఎన్నో చిన్నప్పటి నుంచి కోరికుంది, వీణ నేర్చుకోవాలనుంది, సంగీతం నేర్చుకోవాలి, నాకు అవ్వలేదు. ఎందుకంటే చిన్నప్పుడు అంతా నా చదువులు మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉండి నాకు అవ్వలేదు. పెద్ద ఇది పెళ్ళైన దగ్గర నుంచి కూడా మీ అందరి బాధ్యతలు, ఇంకా నా కోసం నేను ఏం చేసుకున్నాను, నేను ఈ వీణ నేర్చుకొని తీరుతాను, మీరు ఎవ్వరు నన్ను అబ్జెక్ట్ చేయకండి అని ఖచ్చితంగా చెప్పడం నేర్చుకోండి. ఫస్ట్ అయ్యో అమ్మ నాన్న ఏమనుకుంటా, అదే భర్త ఏమనుకుంటాడు, పిల్లలు ఏమనుకుంటారు, అత్తగారు ఏమనుకుంటారు, మామగారు, వీళ్ళెవ్వరికీ భయపడకండి. కొంత వయసు వరకు ఎవరికైనా భయపడాలి. పెళ్ళైన 15 ఏళ్ళు 20 ఏళ్ళు చాలు. అంటే అలాగే వాళ్ళు తిరగబడి వాళ్ళు తిట్టమని కొట్టమని లేకపోతే రెక్లెస్గా సమాధానం, నా కోసం నేను చేసుకుంటున్నాను, ఇవేమి అసభ్యకరమైన పనులు కాదు కదా, నాకు చేసుకోవాలని నా మానసిక ఆనందం నేను చేసుకుంటున్నాను చెప్పండి. చెప్పి మీరు చెయ్యండి, చెప్పకుండా ఏమీ చేయకండి. అందరికీ చెప్పే చేయండి, అందరినీ ఒప్పించడానికి ప్రయత్నం చేయండి, ఒప్పించి చెయ్యండి. దానివల్ల మీకు ఎంత ఆనందం ఉంటుంది. నేను ఇన్నాళ్ళు నా జీవితం అంతా త్యాగం చేశాను, ఇప్పుడు నా కోసం నేను చేసుకుంటున్నాను, ప్లీజ్ నాకు రిక్వెస్ట్ చేయండి, నేను చేసుకుంటాను, నన్ను ఎవ్వరూ అబ్జర్వ్ చేయగలను. ఇలా మాట్లాడుకుంటూ ఇలా వెళ్తే మీ జీవితం సంతోషంగా ఉంటుంది. అంతేగాని నేను పెద్ద అయిపోయాను, నేను ముసలి అయిపోయాను ఎవ్వరూ అనుకోకండి. 70 ఏళ్ళు వచ్చిన వాళ్ళు అనుకోకండి, 80 ఏళ్ళు వచ్చిన వాళ్ళు అనుకోకండి. ఎవరి వయసుకి వాళ్ళు అప్పుడు చిన్నవాళ్ళమే, అంతే. మన మనసులో దృఢమైన సంకల్పం ఉందనుకోండి, మన మైండ్ కూడా చక్కగా పనిచేసింది అనుకోండి, ఆ పనిని అలా చేసుకుంటూ వెళ్ళాలి. మన ఆలోచనను మన మొహం మీద కనిపిస్తుంది. ఎప్పుడైనా మంచిగా ఆలోచిస్తే మంచి నవ్వు మొహం కనిపిస్తుంది, చెడుగా ఆలోచిస్తే సాడ్గా కనిపిస్తుంది మొహం. కాబట్టి ఎప్పుడు మంచి ఆలోచనలు పెట్టుకోండి, మీ కోరికలు తీర్చుకోండి. ఇదండి, ఇలా చెప్తూ వెళ్తే చాలా పెద్ద వీడియో అవుతుంది. మరోసారి మళ్ళీ ఈ వీడియోలో మళ్ళీ ఇంకా పాయింట్స్ చాలా చాలా ఉన్నాయి, మళ్ళీ చెప్తాను. ఓకే, ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. చలో మంచి ఆలోచనకి. ఇవాటి మంచి ఆలోచన అంటే ఆస్తులు సంపాదించలేదని కన్నవారి మీద, కోరికలు తీర్చలేని దేవుడి మీద ద్వేషం పెంచుకోకండి. ఎందుకంటే కని పెంచడం వరకే పెద్దవాళ్ళ బాధ్యత, తల్లిదండ్రుల బాధ్యత. కాపాడడం వరకే దేవుడు బాధ్యత. సంపాదించడం సాధించడం అన్నది మన చేతిలో ఉంటుంది. పెద్దవాళ్ళని ఎందుకు నిందించాలి? ఇదండి వాడు మన మంచి ఆలోచన. ఎలా ఉందో కామెంట్లో పెట్టి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.